నమస్తే కిశోర్ గారు.
నమస్తే సార్. నమస్తే.
మనం అంటే ఒక పెట్టని, ఆరోగ్యకరమైన పెట్టని ఏ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఈ వేటిని చూసి మనం అది ఆరోగ్యకరంగా ఉందనేది తెలుస్తుంది. అలానే మనం గుడ్డు పెట్టే స్టేజ్లో మనం పెట్టను కొనుక్కోవాలనుకుంటే ఎలా గుర్తించాలి?
ఓకే, ఒకటి పెట్ట ఎలా ఆరోగ్యంగా ఉంది అని చూసుకుంటాం అంటే ఫస్ట్ దాన్ని పీసెస్ చూడాలి సార్. పీసెస్ అంటే దాని రెట్ట, రెట్టని గమనించుకోవాలి.
ఓకే.
మనం ఎక్కడైనా సరే పెట్టని కొనడానికి వెళ్ళినప్పుడు దాన్ని రెట్ట, దాన్ని ఒక గాబులో వేస్తే ఇలా మన వెనకాల ఉన్నట్టుగా ఒక గాబులో వేసుకుంటే అది కొద్ది వ్యవధిలోనే రెట్ట వేసిద్ది. దాన్ని రెట్ట చూసుకున్నట్టయితే హెల్దీగా ఉందా లేదని, పచ్చగా పారుతుందా, తెల్లగా పారుతుందా, లేకపోతే రెండు రకాలుగా పలచగా పారుతుందా, వాటర్గా పారుతుందా, ఈ డయేరియా వచ్చినప్పుడు ఎక్కువ అతి విరోచనాలు అవుతాయి అట్లా పారుతుందా ఏంటి అనేది మనకు తెలుస్తుంది అనమాట. అందులో కలర్ ఆఫ్ మోషన్ని మనం గెస్ చేయగలిగితే దానిలో 90% అనేది మనం సెట్ చేసుకుంటాం.
అంటే అది ఫిక్స్డ్గా ఒక కలర్ ఏమైనా ఉంటుందా?
తర్వాత
స్వభావం ఎలా ఉంటుంది?
ఫిక్స్డ్గా దాని స్వభావం హెల్దీగా ఉన్నదానికి కొంచెం గట్టిగా ఉంటుంది సార్, రెట్ట గట్టిగా ఉంటుంది, కొంచెం వైట్ అండ్ గ్రీన్ తోటి మిక్స్ అయ్యి వస్తుంది అనమాట, గట్టిగా ఉంటుంది.
కొద్దిగా హెల్దీగా ఉంటే కనుక.
ఇంకా జనరల్గా రోజు ఉదయాన్నే మనం వెళ్ళినప్పుడు మకంలోకి కానీ దొడ్లోకి కానీ వెళ్ళినప్పుడు కంపల్సరీగా దాన్ని చూస్తే మనకు అర్థమైపోతుంది.
సరేగా.
రెండోది వచ్చేసరికి దాని మొహ కవలికలు అనేది మనం గమనించాలి. మొహం చూసుకున్నట్టయితే కనుక ముక్కు మీద జలుబు ఉంటే కనుక అది పద్దాక ముక్కు ఇదిలించుకుంటూ కాలుతోటి ఇట్లా రుద్దుకుంటూ గీరుకుంటూ ఉంటుంది సార్ అస్తమానం. దానికి జలుబు ఉందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. పెట్టని ఇట్లా పట్టుకున్నప్పుడు మనకి అర్థం అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ పెట్ట ఉంది సార్, ఈ ఉదాహరణకి ఈ పెట్టను తీసి చూపిస్తాను. ఇట్లా చూసినప్పుడు మొహం అనేది మనం నీరసంగా ఉందా ఎట్లా ఉందా అనేది గమనించుకోవాలి. తర్వాత దీని ముక్కు మీద చూసుకున్నట్టయితే ఇట్లా జలుబు వస్తుంది, అంటే ఇక్కడ దీనికి జలుబు లేదు కాబట్టి ఉంది, ఇట్లా నొక్కితే ఇక్కడ నుంచి జలుబు కారుతుంది అనమాట.
ఆహా.
సో ఇది మనకి ఆరోగ్యంగా ఉందని. కంట్లో నుంచి నీరు కారటం కానీ, కంట్లో గడ్డలు ఉండటం కానీ, అలాగే నోరు తెరుచుకొని నోరుని ఇట్లా తీసి నోరుని చూసుకోవాలి సార్.
ఆహా.
నోరుని చూసుకున్నట్టయితే కనుక మనకి లోపల మనకి నోటిపోత వస్తుంది. మనిషికి ఎలా అయితే వస్తుందో వీటికి కూడా కింద మట్టి దాన్ని బట్టి దాని నుంచి వచ్చే బ్యాక్టీరియల్ ఫంగస్ తిని లోపల డెవలప్ అవుతుంది. ఆ డెవలప్ అయిందో లేదనేది మనం నోరు తెరిస్తే కానీ మనకి తెలిసిద్ది, లేకపోతే తెలియదు కదా. సో మనం నోరు తెరిచి కనుక చూసుకున్నట్టయితే మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం, నోరు తెరిచి చూసుకున్నట్టయితే బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి రెట్ట ఒకటి చూసుకుంటున్నాం, రెక్కలు కిందకి జారేసిద్దండి. ఇట్లా ఒంట్లో బాగాలేదనుకోండి, ఇట్లా కిందకి ఇట్లా ఇట్లా ఎలాడేసి లూజ్గా వదిలేసి షోల్డర్స్ అన్ని కిందకి వదిలేసి కింద కూర్చునే ఉంటుంది, మెల్లగా వాక్ చేస్తుంది.
కిందకి లూజ్గా వదిలేస్తుంది.
కోడి పెట్ట మెల్లగా వాక్ చేస్తుంది. సో ఇవన్నీ సిమ్టమ్స్ మనం గమనించుకొని ఓకే ఇది బాగానే ఉందంటే హెల్దీగా యాక్టివ్గా ఉంటుంది, స్పీడ్గా ఉంటుంది అన్నమాట.
ఓకే.
మనం దాన్ని బట్టి సరే ఆరోగ్యం వరకు తెలుస్తుంది.
సో దాన్ని బట్టి ఆరోగ్యం వరకు తెలుస్తుంది.
రెండోది వచ్చేసరికి మీరు అడిగిన క్వశ్చన్ వచ్చేసరికి పెట్ట గుడ్డు పెడుతుందని చెప్పేసి మేము అమ్ముతాం, మాలాంటి వాళ్ళు అమ్ముతారు. కానీ కస్టమర్ వస్తారు సార్. ఒక కస్టమర్ వచ్చి మాకు పెద్ద పెట్టలు కావాలి, గుడ్డుకు వచ్చే కావాలని అడుగుతారు సార్. మేము ఈ 100 పెట్టలు చూపించి ఆ 100లో మీకు నచ్చినవి తీసుకోండి, ఇవన్నీ గుడ్డుకు వచ్చినాయని చెప్తాం మేము. చెప్పినప్పుడు కస్టమర్ తీసుకొని అందులో 10 ఎంచుకొని తీసుకొని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ దగ్గర గుడ్డుకు రావు, ఆ గుడ్డుకు రావు. దానిలో కారణాలు కస్టమర్ చేసే పొరపాట్లు ఉంటాయి, అలాగే మేము చేసే కొన్ని సంఘటనలు ఉంటాయి.
అదే
అయితే ఏంటంటే కొనుగోలు చేసేటప్పుడు కస్టమర్ ఎంచుకోవాల్సిన లక్షణం ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది మన పెద్దలందరికీ తెలిసింది, మన పూర్వీకుల తాతలకి తండ్రులకి పెట్ట కేరుతూ ఉండింది సార్. అంటే అరుస్తూ ఉంటుంది, కుక్కు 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 అని చెప్పేసి అది అస్తమానం కార్ లాగా కేరుతూ ఉంటుంది అనమాట.
కారు లాగా.
అంటే ఇంక మనం దాని దగ్గరికి వెళ్ళినప్పుడు అది కేరుతుందంటే అది గుడ్డుకొచ్చింది అని. అలాగే పెట్టను చూసినప్పుడు ఇలా మొహం కనుక ఎర్రగా ఉండాలి సార్, బాగా జనరల్గా ఉండేదానికన్నా ఇలా రెడ్డిష్గా అయిపోతుంది, అంటే ఇది గుడ్డుకు వచ్చింది అనేది. రెండోది కేరుతుంది, రెండు లక్షణం.
ఓకే
మూడోది వచ్చేసరికి ఇక్కడ ఏదైతే గుడ్డు పెడుతుందో ఈ భాగం అనేది కిందకి కొంచెం ఇట్లా దిగి ఉంటుంది, కొంచెం బబులు ఒక లోపల వెయిట్ ఉంటే కనుక బెలూన్ ఎలా అయితే కిందకి వస్తుందో ఆ టైప్లో కొంచెం కిందకి వస్తుంది అనమాట.
ఓకే ఓకే ఓకే.
సో ఇది మనం గమనించుకోవాల్సింది. నాలుగోది వచ్చేసరికి చేయి పెట్టగానే పెట్ట కూర్చుంటుంది.
ఆహా.
మన మనిషి చేయి పెట్టగానే ఇలా రెక్కలు ఆంచుకున్నట్టుగా ఇలా కూర్చుంటుంది చక్కగా. ఇప్పుడు దీన్ని ఇట్లా పెట్టామనుకోండి, ఇలా రెండు నేలపైన కూర్చుంటుంది.
అలా నేలపైన సిట్టింగ్ పొజిషన్లో
పుంజు అనుకోని, పుంజు ఎలా అయితే క్రాస్ అయ్యేటప్పుడు కూర్చుంటుందో ఆ టైప్లో కూర్చుంటుంది.
పుంజు ఎలా అయితే క్రాస్ అయ్యేటప్పుడు.
సో మనం ఈ నాలుగు బట్టి అవగాహన చేసుకొని పెట్టుకోవచ్చు.
ఓకే
దాన్ని బట్టి మనం ఎంచుకునే పెట్టని అది మన దగ్గర గుడ్డు పెట్టిద్దా లేదనేది తెలిసిపోయింది సార్.
ఓకే.
ఏదో చెప్పారు, మాటలకి చెప్పాము గుడ్డు వచ్చేస్తుందంటే అది రాదు. మీరు ఎంచుకునేటప్పుడే జాగ్రత్తగా ఈ పెట్టలో ఈ లక్షణాలు ఉన్నాయా, కేరుతుందా లేదా, మొహం ఎర్రగుందా లేదా, గుడ్డు బబులు బెలూన్ అనేది కిందకి దిగిందా లేదా, కొద్దిపాటికి పూర్తి కాకుండా. ఆ తర్వాత చేయి పెట్టగానే కూర్చుంటుందా లేదా అనేది మనం గమనించుకుంటే సింపుల్గా మనం పెట్టని తీసుకుని వెళ్ళి ఆ 2-3 రోజుల్లో కానీ ఆ వారం రోజుల్లో కానీ ఆయన చెప్పిన దాన్ని బట్టి మనకి గుడ్డు అనేది అవైలబిలిటీ వస్తుంది. కస్టమర్ చేసే పొరపాటు ఏంటంటే ఈ 10లో ఎంచుకున్నప్పుడు అందులో కూడా ఉంటాయి గుడ్లు పెట్టేవి, కానీ అన్నిటినీ కలిపి వేరే ప్లేస్ మార్చడం మూలన అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వాతావరణానికి అలవాటు పడడానికి టైం పడుతుంది. కొత్త వాతావరణం వెళ్ళేసరికి పొదుగు వదిలేస్తాయి అన్నమాట, గుడ్డు వదిలేస్తుంది, లేదంటే గుడ్డు పెట్టే లక్షణాన్ని వదిలేస్తాయి.
ఆహా.
గుడ్డు పెట్టే లక్షణాన్ని వదిలేయటం మూలన మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ కొత్తగా ఉన్న పెట్టెలు, అక్కడ ఉన్న పెట్టెలు కానీ ఈ పెట్టెలు కానీ వెళ్ళి ఆ పెట్టెలు ఈ పెట్టెలు ఏంటంటే రెండింటికి సరిపడబోయేసరికి ఆడ ఒక వాతావరణం అనేది క్రియేట్ అయ్యి ఆ రెండింటికి గుడ్డు అనేది వెనక్కి వెళ్ళిపోతుంది సార్. అట్లా మనం పెట్టని జాగ్రత్తగా ఇప్పుడు ఈ 10లో కనుక 2 ఉన్నాయి గుడ్డుకు వచ్చినాయి, ఆ రెండింటిని మనం జాగ్రత్తగా గాబులో వేసుకోవడం, పుంజుతో తొక్కించుకోవడం, లేదా ఈ రెండింటికే మనం ఒక యూనిట్ లాగా ఏర్పరచుకొని కొంత స్థలం అయినా సరే దానిలో పుంజుని పెట్టని వదులుకోవడం, ఇలా చేస్తే కనుక మనకు గుడ్డు ఖచ్చితంగా ఫెర్టిలిటీ అవుతుంది, దాంతోపాటు పిల్ల కూడా అవుతుంది. లేదంటే అవి గాలి గుడ్లుగా పెట్టే అవకాశం ఉంది.
ఆహా.
చాలామంది పుంజు అడుగుతారు, పుంజు లేకుండా కూడా పెట్ట గుడ్డు పెడుతుందా అని. పెట్ట గుడ్డు పెడుతుందండి. అందులో జాతి కోళ్ళు వచ్చేసరికి 2-3 అంతకు మించి ఎక్కువ పెట్టవు పుంజు లేకపోతే. ఆ 2-3 కూడా ఏంటంటే పుంజు లేకపోతే గాలి గుడ్లుగా వస్తాయండి. అదే పుంజు ఉంటే అన్నీ కూడా ఫెర్టిల్ అవుతాయి.
ఓకే.
ఈ ఎక్స్ క్రోమోజోమ్స్ why chromosome కలవటం మూలన ఏంటంటే ఈ కలయికలో ఏంటంటే రెండిట్లో అది ఫిమేల్గా కానీ మేల్గా కానీ కన్వర్ట్ అవ్వచ్చు, వచ్చే బేబీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
మనకి అంటే ఒకరోజు కోడి పిల్ల నుంచి గుడ్డు పెట్టే స్టేజ్కి రావడానికి నార్మల్ నాటుకోడి అయితే ఎంత టైం పడుతుంది? ఈ జాతి కోళ్ళలో ఎంత టైం పడుతుంది?
ఫిమేల్ బర్డ్స్ అయితే మనకి నాటుకోళ్ళు అయితే తొందరగా వస్తుంది సార్. అది ఏంటంటే తొందరగా మెచ్యూర్ అయిపోతాయి.
ఆహా.
ఇవి ఏంటంటే జాతి కోళ్ళు ఏంటంటే ఎంత చెప్పుకున్నా కానీ కొంచెం లేట్గానే వస్తుంది.
ఓకే.
ఒక ఫిమేల్ బర్డ్ లేయింగ్కి రావాలంటే, అంటే ఫెర్టిల్కి రెడీగా అవ్వాలంటే ఒక 8 to 9 months compulsory కావాలి.
ఆహా.
అదే మన దేశీ బ్రీడ్లో అయితే నార్మల్ అయితేనేమో కంట్రీ బర్డ్లో ఒక 5 నెలల నుంచి 6 నెలల్లోనే అది ఫెర్టిలిటీకి వస్తుంది.
నార్మల్. ఓకే. ఓకే.
దీనికి దానికి ఒక 2-3 నెలలు వ్యత్యాసం అనేది కంపల్సరీగా ఉంటుంది. 2-3 నెలలు అనేది కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే దీనికి అన్ని ఆర్గాన్స్ అన్ని కూడా అంత తొందరగా స్టిమ్యులేట్ అవ్వవు, అంత తొందరగా డెవలప్ అవ్వవు అనమాట. హార్మోన్ గ్రోత్ అనేది జరగదు. అదేంటంటే తొందరగా ఫెర్టిలిటీ కానీ కటింగ్
కాదు, ఇది స్లోగా అయినా కానీ అంటే ఇది దీని నుంచి వచ్చే పిల్లలు కూడా అంత స్ట్రెంగ్తన్గా వస్తుంటారు,
స్ట్రెంథింగ్ ఉంటుంది. ఇప్పుడు దీని నుంచి వచ్చే వాటికి మోర్ దాన్ 5 years 8 years, ఇప్పుడు మన దగ్గర 8 years ఉందండి. అట్లా లైఫ్ స్పాన్ అనేది మనం జాగ్రత్త కేర్ తీసుకుంటే ఎక్కువ ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది.
వాటికి ఏంటంటే లైఫ్ స్పాన్ తక్కువ ఉంటుంది. సో అందుకనే ఆ దశలో ఆ సైకిల్లో ఏంటంటే ఫాస్ట్గా వస్తుంది, వీటికి లేట్గా వస్తుంది కంపేర్ టు
ఓకే. అంటే ఒక కోడి అంటే ఒక సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే ఎన్నిసార్లు కారుకు వస్తుంది? ఒక కారులో ఎన్ని గుడ్లు ఇస్తుంది ఈ జాతి కోళ్ళలో?
జాతి కోళ్ళలో మనం ఇన్ని పర్టికులర్గా స్పెసిఫైడ్గా ఇన్ని గుడ్లు ఇస్తుంది అని మనం అయితే చెప్పలేము సార్.
ఫిక్స్డ్ చెప్పలేము.
ఎందుకంటే అది మనం ఇచ్చే ఆహారం బట్టి, అలాగే దాని జెనెటికల్గా దానికి ఉన్న బాడీలో ఉన్న సిస్టమ్ బట్టి వస్తుంది.
ఓకే.
దానికి ఏంటంటే మనకి 9 గుడ్లు రావచ్చు, ఒకసారి 11 రావచ్చు, లేదా 6, 7 రావచ్చు.
ఆహా.
కొన్ని వయసు పెరిగే కొందికి తక్కువ కూడా వస్తాయి, వయసు పెరిగే కొందికి తక్కువ కూడా వస్తాయి జాతి కోడిగుడ్లని.
ఆహా.
అయితే ఈ ఫెర్టిలిటీకి రావడానికి ఏంటంటే, ఫెర్టిల్ అవడానికి ప్రతి 3 నెలలకు ఒకసారి ఏ కోడైనా సరే జాతి కోడి అనేది గుడ్డుకు వస్తుందండి. పిల్ల గుడ్డు దశ నుంచి మళ్ళీ పిల్ల దశ, పిల్లను వదిలేసి పిల్లను పొదిగిచ్చి పిల్లను వదిలేసి తిప్పుకొని పిల్లను వదిలేసి మళ్ళీ అది ఆర్గాన్స్ అన్నీ నిండుకొని మళ్ళీ కంప్లీట్గా దాన్ని స్ట్రెంగ్త్ పుంజుకోవాలంటే 3 నెలల సమయం అనేది తీసుకుంటుంది పెట్ట. ఇప్పుడు చాలా మంది ఏంటంటే పెట్టని దాని దశలో మళ్ళీ పెట్టియాలని చెప్పేసి పెట్టని మళ్ళీ క్రాస్ చేపిస్తున్నారు. ఫెర్టిల్ అయ్యిద్ది, గుడ్డు పిల్ల అవుతుంది, కానీ ఆ పిల్ల నిలబడదండి. ఖచ్చితంగా మనం దానికి ఉన్న జనరల్ 3 నెలలు సమయం భగవంతుడు ఇచ్చింది. ఆ 3 నెలలు దానికి స్పేస్ వదిలేస్తే మనకి సంవత్సరంలో 4 కార్లు రావడానికి అవకాశం ఉంది.
ఓకే.
లేని పక్షంలో 3 కార్లన్నా పెట్టిద్ది పెట్ట అనేది, అట్లీస్ట్ 3 కార్లన్నా పెట్టిద్ది.
అంటే ఇప్పుడు ఈ జాతి కోడి నుంచి వచ్చే గుడ్లు అంటే ఇవి తినటానికి మీ దగ్గర నుంచి తీసుకెళ్లే వాళ్ళు తినే కోసం తినటానికి అయితే తీసుకెళ్ళరు ఎక్కువ పర్సెంట్.
లేదండి,
వాళ్ళు ఏదైనా ఓన్గా పొదిగించుకుని డెవలప్ చేసుకోవడానికి
డెవలప్ చేసుకోవడానికి, ఈ జాతిని పెంచడానికి ప్యాషన్ అండి.
ఓకే, ప్యాషన్ ఉన్న
ఈ కోడి ఇప్పుడు ఆడి కారు ఎలా ఉండాలి, నా దగ్గర ఒక గుర్రం ఎలా ఉండాలి అని ఎలా అయితే ఉందో, గల్ఫ్ కంట్రీస్లోనేమో నా దగ్గర ఒక సింహం పులి ఎలా అయితే ఉండాలనుకుంటున్నారో, మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఒక కోడి మంచి జాతి కోడి నా ముందు ఉండాలి, నా ఇంటి ముందు ఉండాలి అని చెప్పేసి భావిస్తున్నారు, ప్రెస్టేజ్గా భావిస్తున్నారు, ప్యాషన్ చాలా మంది.
కప్ప ఉందంటే అది ఒక ప్రెస్టేజ్గా భావించేవాళ్ళు. అదే అదే.
దీని మూలన అది ఉంటే వాళ్ళకి హ్యాపీ అనమాట. దాని నుంచి పిల్లలు ఆ పెట్ట పిల్లలు తిరుగుతుంటే ఇంటి పెరట్లో కానీ ఆహ్లాదకరంగా ఒక మనసు పీస్ ఆఫ్ మైండ్ తోటి హ్యాపీగా ఉంటుంది, స్ట్రెస్ లేకుండా.
వాళ్ళ ఇంటి పెరట్లో కానీ తిరుగు. ఓకే అండి. అంటే మనం కోడి పెట్టల్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, అలానే దానిలో కూడా అంటే గుడ్డు పెట్టే స్టేజ్లో ఉన్న కోడిని మనం ఏ విధంగా గుర్తించగలం అనే విషయాలతో పాటు అనేక విషయాలు తెలియజేశారు. Thank you.
Thanks అండి, thank you very much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.